రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ వర్షాధారంగా సాగు చేస్తున్న పత్తి పంటలో అయితే మొదటి స్ప్రేయింగ్ అయితే నిన్నటి రోజు అయితే చేయడం జరిగింది. సో స్ప్రే చేసిన డేట్ వచ్చి మనకు ఏడో నెల ఎనిమిదో తారీఖు అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో మనకు ఈ స్ప్రే చేసేటప్పటికి మనకు ప్రధానంగా అయితే ఉన్న సమస్యలు ఏంటంటే పచ్చదోమ ఉంది, తామర పురుగు సమస్య ఉంది, పిండి నల్లి, జిగి అనేది లైట్గా ఇవన్నీ మనకు ఉన్నాయి. సో వర్షాధారంగా ఉన్న సాగు చేస్తున్న పంటల్లో సమస్యలు అనేది ఎక్కువగా ఉంటాయి, దోమ సమస్య కానీ తామర పురుగు సమస్య కానీ. సో వీటిని నియంత్రించడానికి మనం ఏ స్ప్రేయింగ్ అయితే ఎలాంటి మందు వాడుకున్నాము, అలాగే ఎంత మోతాదులో వాడుకున్నాము అనేది పూర్తి సమాచారం అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ప్రధానంగా అయితే మనము స్ప్రే చేస్తున్న రోజు వచ్చి మనము ఏడో నెల ఎనిమిదో తారీఖు అయితే స్ప్రేయింగ్ చేసాము. సో స్ప్రే చేసిన తర్వాత ఒక ఎనిమిది రోజులకు రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో కూడా ఖచ్చితంగా తెలియజేస్తాను. సో ఇప్పుడు తోట అనేది ఓవరాల్గా చూసుకున్నట్లయితే మన తోట ఏ విధంగా ఉందో తెలియజేస్తూ మీకు ముందు వాడుకున్న మందు గురించి కూడా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రతి ఒక్క రైతన్నైతే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. ముందు ముందు ఇంకా వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో వీడియోలోకి అయితే వెళ్దాం. సో ఓవరాల్గా అయితే మనం వర్షాధారంగా సాగు చేస్తున్న పత్తి పంట అయితే ఈ విధంగా ఉంది. మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా మనం పత్తి పంట అయితే ఉంది. దీనికి గాను మనం మొదటి స్ప్రేగా అయితే వర్షం పడిందనే ఉద్దేశంతో ఈ మొదటి స్ప్రేగా అయితే ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది జేటీ స్టార్ని అయితే వాడడం జరిగింది. సో మనకు దీన్ని ఇంతకుముందు మనం బోరు వసతి కింద సాగు చేస్తున్న ఈ సాంకేత్ సీడ్కు అలాగే క్రిస్టల్ త్రీ సిక్స్ నైన్కు స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. దాంట్లో మనకు వందకు వంద శాతం అయితే రిజల్ట్ ఉంది. సో ఎవరైనా ఆ వీడియోని చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, మన ఛానల్లో ఉంటుంది jt star result video అని. సో వెళ్ళి చూడండి, రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో మీకే అర్థమవుతుంది. సో అందుకోసం అయితే మళ్ళీ మనం అక్కడ బోరు వసతి కింద ఉన్న పంటల్లో రిజల్ట్ అనేది మంచిగా వచ్చింది కాబట్టి ఆ ఉద్దేశంతో మళ్ళీ వర్షాధారంగా సాగు చేస్తున్న పత్తి పంటలో కూడా ఇదే మందునైతే తీసుకురావడం జరిగింది. సో మీరు చూసుకోవచ్చు, వాడిన బాటిల్ కూడా మీకు కనిపిస్తుంది. ఆల్రెడీ దీన్ని అయితే వాడడం జరిగింది మనము. సో మనం ఏ ఏదైనా వాడినా మనం ఒక ఒక ప్రోడక్ట్ చెప్తున్నామంటే దాన్ని మనం ప్రాక్టికల్గా అయితే మన పొలంలో కొట్టిన తర్వాతనే మీకు రైతులకైతే పరిచయం చేయడం జరుగుతుంది. ఎందుకంటే నేను మీకు ఒక మందు చెప్పి నేను ఒక మందు అయితే వాడే ఉద్దేశం అయితే ఉండదు. సో నా పొలంలో ప్రాక్టికల్గా రిజల్ట్ ఉంటేనే వాడుకోండి అని చెప్తాను. సో ఏ యూట్యూబర్ కూడా ఈ విధంగా అయితే చెప్పరు. ఏ యూట్యూబర్ అయినా కూడా ఈ మందు వాడుకోండి మంచిగా ఉంది అని చెప్తారు తప్ప ఇంత క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలియజేయరు. రైతులైతే తప్పకుండా అయితే గమనించుకోగలరు. సో దీనికి సంబంధించి మనం ఈ జేటీ స్టార్ స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ అనేది కూడా ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే తోటి రైతులకు అనేది ఈ మొదటి స్ప్రేకి అయితే ఈ వీడియో ఇది చాలా ఉపయోగపడుతుంది కాబట్టి తోటి రైతులకి ఇది వీడియో తెలియాలనే ఉద్దేశంతో అయితే మీకు తెలియజేస్తున్నాను. రిజల్ట్ అనేది ఎవరైనా చూడాలి అనుకున్న వాళ్ళు ఇంతకు ముందు వీడియోలో అయితే ఉంది, వెళ్ళి చూడండి.
రిజల్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి. సో మనకి ఇది పత్తి పంటలో వచ్చు ఈ తెల్లదోమ సమస్యను కానీ, లేకపోతే ఈ తెల్లదోమ, పిండి నల్లి, పచ్చదోమ సమస్య, తామర పురుగు సమస్య, అలాగే మనకు జిగి సమస్యను వందకు వంద శాతం అయితే కంట్రోల్ చేస్తుంది. రకాల రసం పీల్చు పురుగులను వందకు వంద శాతం కంట్రోల్ చేసి మనకు మొక్క పెరుగుదల వచ్చే విధంగా అయితే ఇది తోడ్పడడం జరుగుతుంది ఈ జేటీ స్టార్ అనేది. సో దీనిలో ప్రధానంగా అయితే సైడ్ బ్రాంచెస్ అనేది అధికంగా తీసుకురావడం జరుగుతుంది ఇది. సో మనకు మొక్కకు పెరుగుదల వస్తూ అదే అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ అనేది అధికంగా వస్తేనే మనకు మంచిగా కాపు అనేది సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు ఇదైతే ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది, వందకు వంద శాతం అయితే పనిచేస్తుంది. ఏ విధంగా అంటే భూమిలో తేమ శాతం అయితే ఖచ్చితంగా ఉండాలి. తేమ శాతం ఉన్నప్పుడు దీన్ని మనం స్ప్రే చేసుకుంటే మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది జేటీ స్టార్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన నంబర్ అయితే ఇస్తాను, వాళ్ళకి కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కనుక్కున్న తర్వాత స్ప్రేయింగ్ అయితే చూడండి, చేసుకోండి. మంచి రిజల్ట్ అయితే ఉంది మొదటి స్ప్రేగా అయితే. సో మొదటి స్ప్రే చేసిన వాళ్ళు రెండో స్ప్రేగా అయినా కూడా దీన్ని వాడుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ జేటీ స్టార్ అనేది మీకు కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నంబర్ అయితే పెడతాను, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కనుక్కొని మళ్ళీ వాడుకోండి, మీకు వంత రిజల్ట్ అయితే బాగుంది. సో ఈ జేటీ స్టార్ రిజల్ట్ అనేది ఉందా లేదా అని మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ఇంతకుముందు ఒక వీడియో అయితే పెట్టాను. సో ఆ వీడియోలో మనం పంట అనేది కొట్టక ముందు ఏ విధంగా ఉంది, కొట్టిన తర్వాత ఏ విధంగా ఉంది అనేది కూడా తెలియజేశాను. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. దీన్ని అయితే మనం ఒక ఎకరానికి వచ్చి టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే వాడుకోవడం జరిగింది. మనం ఐదు ఎకరాలకు ఒక లీటరు ప్లస్ ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే వాడుకున్నాము. ఈ టూ ఫిఫ్టీ ఎంఎల్ అనేది మనకు వేరే పొలం దగ్గర ఉంది. సో ఒక నాలుగు ఎకరాలకు సంబంధించిన ప్యాకింగ్ అయితే మనం ఒక లీటర్గా తీసుకురావడం జరిగింది. సో ఇది మనకు టూ ఫిఫ్టీ ఎంఎల్ ప్యాకింగ్ దొరుకుతుంది, అలాగే మనకు హాఫ్ లీటర్ ప్యాకింగ్ దొరుకుతుంది, అలాగే వన్ వన్ లీటర్ ప్యాకింగ్ కూడా దొరుకుతుంది. సో మీరు ఈ ఏ ప్యాకింగ్ అయితే మీరు తీసుకోవచ్చు. మీకు నాలుగు ఎకరాలు ఉంటే ఒక లీటర్ అయితే తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనకు తక్కువ ధరలో మనకు ఒక్క స్ప్రేయింగ్తోనే మనకు తెల్లదోమ సమస్య, పచ్చదోమ సమస్య, పిండి నల్లి సమస్య, జిగి సమస్య పూర్తిగా కంట్రోల్ అవ్వాలనుకుంటే మీరు ఖచ్చితంగా అయితే ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది జేటీ స్టార్ని అయితే వాడుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనం దీన్ని ఇంతలా చెప్పడానికి గల కారణం ఏంటంటే ఆల్రెడీ the result అయితే చూసాం కాబట్టి చెప్తున్నాను. సో వీడియోని అయితే ఇంతటితో అయితే ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో స్ప్రే చేసిన మరుసటి రోజు అయితే వీడియో అయితే ఇక్కడ తీస్తున్నాము. సో దీనికి సంబంధించి రిజల్ట్ వీడియో అనేది కూడా మనం ఇక్కడే తీయడం జరుగుతుంది. సో చింత చెట్టు ఎదురుగా అయితే మనం వీడియో అయితే తీస్తున్నాము ఈ రోజు అయితే. సో పూర్తి సమాచారం అయితే వారం రోజుల తర్వాత రిజల్ట్ ఉందా లేదా అనేది కూడా క్లారిటీగా మీకు ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను. సో వీడియోని అయితే ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి, ఎందుకంటే మొదటి స్ప్రే చేసే రైతులకి ఈ వీడియో అయితే చాలా ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా అయితే షేర్ చేయండి. Thank you for watching.